Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు మనం garden tour చేయబోతున్నాను అనమాట. అసలే మనది గార్డెన్ ఛానల్. ఇప్పటి వరకు నేను garden tour చేయకుండానే అన్ని గార్డెన్ వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తున్నా. సో మొన్న క్లీనింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు garden tour చేద్దామని అనిపించింది. సో అందుకని ఈరోజు garden tour చేస్తున్నాను అనమాట. రండి, నా గార్డెన్లో ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఆర్కే పామ్ మొక్క అనమాట. ఇది నేను వేసి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఒక చిన్న మొక్క తీసుకొచ్చి వేసాను. ఇలా గుబురుగా ఇలా మంచిగా వచ్చేసింది అనమాట. సేమ్ దీని చేతనే ఇంకోటి ఉండేది, అది నేను తీసి మూడు మొక్కలు చేద్దామని చెప్పి ట్రాన్స్ప్లాంట్ అయితే చేశాను. అవైతే చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఆర్కే పామ్. సో తర్వాత వచ్చేసి చామంతి పూల టబ్ అనమాట. ఇందులో మల్టీ కలర్ చామంతులు అయితే ఉన్నాయి. ఎందుకంటే నాకు అప్పుడు నేను సిటీజన్ దగ్గర నుంచి తెచ్చుకున్నాను ఇవైతే. అప్పుడు ఫిఫ్టీన్ సాప్లింగ్స్ అయితే ఇచ్చారనమాట, ఫిఫ్టీన్ కలర్ సాప్లింగ్స్ అనమాట. సో నేను అవి టూ సెట్స్ తెచ్చుకొని కొన్ని కొన్ని మల్టీ కలర్ అలా టబ్స్లో అయితే వేసేసాను. సో ప్రస్తుతానికి ఒక త్రీ కలర్స్ అయితే బ్లూమ్ అయ్యాయి ఇందులో. ఇది వచ్చేసి లైట్ వైలెట్ కలర్, అలాగే వైట్ కలర్ చిట్టి చామంతి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నాకైతే ఇది బాగా నచ్చింది చిట్టి చామంతి. అలాగే ఇది ఎల్లో కలర్ రేఖ చామంతి అనమాట. ప్రస్తుతానికి ఈ మూడు కలర్స్ అయితే బ్లూమ్ అయ్యాయి. యాక్చువల్లీ ఇంకా ఉన్నాయి ఇందులో కలర్స్, ఇంకా బ్లూమ్ అయితే అవ్వలేదు. సో పూర్తిగా వచ్చిన తర్వాత మన గార్డెన్ ఛానల్లోనే అవన్నీ పోస్ట్ చేస్తాను. సో నెక్స్ట్ స్టెప్కి వెళ్దాము. సో తర్వాత ఇదనమాట. ఇందులో పెద్దది గోంగూర మొక్కలు, బెండకాయ మొక్కలు ఉండేవి కదా, అవన్నీ మొన్ననే నేను క్లీన్ చేసేసాను కాబట్టి ప్రస్తుతానికి ఒక వంగ మొక్క మాత్రమే ఉంది. సో మళ్ళీ ఇందులోనే నేను ఇప్పుడు చుక్కకూర విత్తనాలు అయితే వేసాను, ఇంకా మొర మొలవలేదు. సో ప్రస్తుతానికైతే వంగ మొక్క ఒకటి ఉంది. సో నెక్స్ట్ స్టెప్ అనమాట. ఇందులో కూడా కాలీఫ్లవర్ మొక్కలు అవి ఉండేవి కదా, అవి పీకేసాను. ఇది వచ్చేసి గోంగూర మొక్క. ఇందులోనే ఒకటి తెల్ల గోంగూర మొక్క ఉంది, ఒకటేమో ఎర్ర గోంగూర మొక్క ఉంది. ఇవన్నీ వంగ మొక్కలు అనమాట. చూడండి ఎంత మంచిగా పూత పిందెతోటి చాలా ఎక్కువ ఉందన్నమాట పూత అయితే. చూడండి అసలు మంచిగా ఉంది. ప్రస్తుతానికి ఇప్పుడు మంచి సీజన్ కదా, బాగా ఎక్కువ వస్తున్నాయి అనమాట పిందెలు అయితే. ఇంకా బాగా క్రాప్ వస్తుంది రానున్న రోజుల్లో, చూద్దాము. ఇది ఒక టబ్. సో ఇది వచ్చేసి ఇందులో అయితే టమాటా ప్లాంట్ ఉంది. చూడండి ఎంత ఎత్తు ఎదిగిందో, ఆల్మోస్ట్ నా ఎత్తు ఎదిగిపోయింది. చూడండి ఎంత ఎత్తుందో, ఆల్మోస్ట్ నా అంత ఎత్తు ఎదిగిపోయింది ప్లాంట్. ఇంత ఎత్తు అయితే వచ్చింది అనమాట. ఇందులోనే వంగ మొక్కలు కూడా ఉన్నాయి. మొన్న ఇది మొత్తం పడిపోతుందని చెప్పి గట్టిగా లాగి కట్టారు. సో ఇందులోనే వంగ మొక్క వెళ్ళిపోయింది, వాళ్ళు చూసుకోలేదు. ఇక్కడ ఒక వంగ మొక్క ఉందన్నమాట. సో ఇది ఈ పాట్లో ఏమో బీరపాదు. బీరపాదు ఏంటో కొంచెం వాడిపోయింది అనమాట, అంతగా లేదు. మొన్న అయితే బాగా వచ్చాయి, కానీ ఇగో ఇక్కడ పిందెలు ఉన్నాయి కానీ బాగా పండిపోతున్నాయి. ఇదిగో ఇట్లా ఎందుకో తెలియడం లేదు. ఇక్కడైతే ఒకటి ఉంది.
సో వీటిని పాలినేషన్ చేద్దామని అంటే మంచిగా ఫీమేల్ వచ్చినప్పుడు మెయిల్ రావట్లేదు ఫ్లవర్స్, మేల్ ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఇట్లా పిందెలు రావట్లేదు అనమాట. సో పాలినేషన్కి అయితే కుదరటం కుదరట్లేదు, అందుకే కాయలు లేవు. సో ఇందులోనే ఒక వంగ మొక్క ఉంది, అలాగే ఒక చుక్కకూర మొక్క కూడా ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి గులాబీ మొక్క. ఇదైతే ఆరెంజ్ కలర్ పువ్వుల మొక్క అనమాట. మీరు చూసే ఉంటారు, లాస్ట్ టైం బాగా పూసినప్పుడు నేను షేర్ చేసుకున్నాను. బాగా ఎక్కువ ఎక్కువ ఫ్లవర్స్ అయితే పూసాయి. ఇప్పుడు మళ్ళీ మొగ్గలు అయితే ఉన్నాయి చూడండి, ఇవన్నీ చిగుర్లు ఉన్నాయి. ఇంకా పూసింది అయితే లేదు కానీ మొత్తం అన్ని చిగుర్లు ఉన్నాయి. సో ఇది ఒక నాది ఆరెంజ్ కలర్ గులాబీ మొక్క అనమాట. ఇది వచ్చేసి ఆర్కే పామ్ది. నేను ఇందాక చెప్పాను కదా ఒక మొక్కని తీసి మూడు మొక్కల కింద చేశాను అని చెప్పి, అందులో ఒక ప్లాంట్ అనమాట ఇది. ఇది సెట్ అవ్వడానికే నాకు almost one and half two months పట్టింది. ఆ తర్వాత నుంచి ఇప్పుడిప్పుడే మంచిగా ఆకులు అయితే వస్తున్నాయి అనమాట. చూసారా, బేబీ లీవ్స్ అయితే ఒక త్రీ ఫోర్ ఉన్నాయి. అవి మొత్తం మంచిగా వచ్చేస్తే మంచి బుషీగా అయిపోతుంది ప్లాంట్, చూడడానికి మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. సో ఇది నేను ఇందులో వంగనారు వేసుకున్నాను ఫస్ట్లో. సో వంగనారు వేసుకున్నాక మొత్తం అంతా నారు తీసేసి ఒక్క మొక్క ఉంచా అనమాట. ఈ ఒక్క మొక్క ఈ టబ్లో పెట్టాను. చూడండి ఎంత మంచిగా కాస్తుందో వంగ చెట్టు, మంచి హెల్తీగా ఉంది, కాయలు కూడా ఎక్కువ వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ టబ్, ఇందులో ఏమో కాలీఫ్లవర్ మొక్క ఉంది చూసండి. ఇదే కాలీఫ్లవర్ మొక్క. ఇంతకుముందు మనకి బాగా కాసినాయి కాలీఫ్లవర్ మొక్కలు, కాకపోతే చిన్న చిన్నగా కాసాయి కాలీఫ్లవర్ అయితే. సో ఇది ఒక్కటే ఉంది ఇంకా లాస్ట్, ఇది ఎప్పుడు కాస్తుందో అప్పుడు ఇంకా ఇది కూడా తీసేస్తామన్నమాట కోసుకున్న తర్వాత. ఇందులోనే ఒక చిల్లీ ప్లాంట్ ఉంది, ఇది కూడా మంచిగా ఫ్లవరింగ్ తోటి కాయలు కూడా ఉన్నాయి, ఇప్పుడెప్పుడే వస్తున్నాయి కాయలు అయితే, మంచిగా ఫ్లవరింగ్ తోటి అయితే ఉందన్నమాట. ఇది ఒకటి చిల్లీ ప్లాంట్. ఇందాక మనం చెప్పాం కదా ఆర్కే ప్లాంట్ ప్లాంటేషన్ చేసుకున్నది ఇంకొక కుండీ అన్నమాట. ఇక్కడ హ్యాంగింగ్ పాట్స్. ఇది వచ్చేసి ఇట్లా పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే పూస్తుంది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది కూడా నేను సిటీజీకి చామంతి చామంతి మొక్కలు తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ పంచిపెట్టారనమాట. మన లాంటి గార్డెనర్స్ ఉంటారు కదా, టెర్రస్ గార్డెన్ వాళ్ళు, వాళ్ళ ఇంట్లో ఎక్కువ ఏది ఉంటే అది ఇట్లా పంచి పెడుతూ ఉంటారు అనమాట అక్కడ మీటింగ్స్కి వచ్చినప్పుడు. సో ఒక ఆవిడ ఇచ్చింది ఇది, మంచిగా ఇప్పుడు మంచిగా పెరిగిపోయింది. ఇలా మంచి ఫ్లవర్స్ అయితే పూస్తుంది అనమాట, పింక్ కలర్ ఫ్లవర్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంది అది ఇదైతే. ఆవిడే ఈ మొక్క ఇచ్చిన ఆవిడే ఇది ఇచ్చింది, అలాగే ఇది కూడా ఇచ్చింది. జేడ్ ప్లాంట్ ఇచ్చారనమాట, ఇది కూడా బాగా బతికింది. చిన్న చిన్న కొమ్మలు ఇచ్చారు ఆవిడ ఇవ్వడం అయితే. నా దగ్గరికి వచ్చాక ఎంత మంచిగా గ్రో అయ్యాయి. ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది ఇది నేను తీసుకొచ్చుకొని.
అలాగే ఇది వచ్చేసి yellow colour rain lily plant అనమాట. ఇప్పటికి ఒక టూ ఫ్లవర్సే పూసింది ఇక్కడ ఇక్కడ. ఇందులో నుంచి విత్తనాలు వచ్చాయి. ఈ విత్తనాలని నేను ఇక్కడ వేసాను అనమాట. చూడండి, ఇక్కడ ఒక రెండు ప్లాంట్స్ వచ్చాయి. నేను రెండు విత్తనాలు వేసాను, అసలు చెక్ చేద్దాం వస్తాయో లేదో అని చెప్పి. ఆ రెండు కూడా జర్మినేట్ అయ్యాయి మళ్ళీ. సో ఇది yellow colour rain lily plant అనమాట. అలాగే ఈ కిందది మొన్న క్లీన్ చేసినప్పుడు ఖాళీ అయిపోయింది, దాంట్లోనే ఇంక ఈ టబ్బు పెట్టాను ప్రస్తుతానికి అడ్డం లేకుండా ఉంటుందని. ఇందులో కూడా ఒక వంగ మొక్క ఉంది. ఇక్కడ కిందేమో ఇట్లా నాచు రోజెస్ ఉంటాయి కదా, మాస్ రోజెస్, సో అది పింక్ కలర్ ఫ్లవర్ అనమాట. ఇది ఒక వంగ మొక్క. ఈ టబ్బు కూడా మొత్తం బెండకాయ మొక్కలతో ఉండేది కదా, ఇది కూడా మొత్తం ఖాళీ అయిపోయింది. ఇందులో ఒక తోటకూర మొక్క మాత్రమే ఉంది, ఇది కూడా ఖాళీ అయిపోయింది. ఇవన్నీ మనం మళ్ళీ ఫిల్ చేసుకుని వేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి సొరకాయ పాదు. ఈ సొరకాయ పాదు మొదలు ఇక్కడ ఉంది కానీ ఎండు మాత్రం అక్కడెక్కడో ఉంది, ఇక్కడ ఎక్కడే కనిపించట్లేదు, అక్కడెక్కడో ఉంది. సో ఇది సొరకాయ పాదు. అలాగే ఇందులోనే ఈ టమాటా మొక్క అయితే వచ్చిందనమాట. ఈ టమాటా మొక్కకి పూత ఉంది, ఇంకా కాయలు అయితే స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ అయ్యింది. ఇదిగో ఇక్కడ ఉన్నాయి, చిన్న చిన్నగా ఉంది అనమాట. ఇది ఒక టమాటా ప్లాంట్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇదిగో మనం సిటీజీ దగ్గర నుంచి తెచ్చుకున్న వాటిల్లో ఇంకొక కొన్ని శాంప్లింగ్స్. అన్ని కుండీల్లో పట్టవు కదా, చాలా కుండీల్లో వేసాను. ఈ ధర్మాకోల్ బాక్స్ అనమాట ఇది, ఇందులో వేసుకున్నాను. ఇందులో వేసుకున్న దాంట్లో ఇలా మంచిగా ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ అయితే బ్లూమ్ అయ్యాయి. చూడండి ఎంత బాగుందో ఫ్లవర్ అయితే, చాలా పెద్దగా వచ్చింది, చాలా అందంగా ఉంది ఫ్లవర్. అండ్ అలాగే మన తోటలో చూడండి గ్రీన్ కలర్ చామంతులు అయితే వస్తున్నాయి, రాబోతున్నాయి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ గ్రీన్ చామంతి అనుకుంటున్నాను, ఎందుకంటే రేఖలు కూడా మొత్తం గ్రీన్ కలర్లోనే ఉన్నాయి మీరు చూస్తే. సో నేను వెయిట్ చేస్తున్నాను అనమాట, అది ఎప్పుడు బ్లూమ్ అవుతుంది, నేను ఎప్పుడు షేర్ చేసుకోవాలని చెప్పి. సో గ్రీన్ కలర్ చామంతి అయితే అండ్ ఇక్కడ కూడా ఉంది, అలాగే ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ మాత్రమే ఎల్లో కలర్ ఫ్లవర్స్ వచ్చాయి, అది ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇక్కడ చూడండి కొంచెం బ్లూమ్ అయింది ఫ్లవర్, చక్కగా మంచిగా గ్రీన్ కలర్లోనే ఉంది. చూస్తున్నా మొత్తం మొత్తం అంతా విచ్చుకున్నాక ఇంకా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట, ఎందుకంటే రేర్ కలర్ మన దగ్గర కూడా ఉంది కదా, అందుకని. అండ్ ఇది నాకు చాలా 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 ఇష్టమైన వెజిటబుల్స్లో ఇది ఒకటి అనమాట, చిక్కుడు పాదు. అసలు నాకు ఎక్కడ ప్లేస్ లేకపోయినా ఒక గింజ అయితే వేస్తాను, ఎటొకటి పాకుద్దులే అని చెప్పి. ఎవ్రీ సీజన్లో నేను కొన్ని కాయలు అయితే హార్వెస్ట్ చేసుకుంటా. ఇప్పుడు మన సీజన్కి స్టార్టింగ్ కాయలు అయితే స్టార్ట్ అవుతున్నాయి, పూత కూడా మంచిగానే వచ్చింది.
చూసారా, మంచిగా కాయలు వస్తున్నాయి. కాకపోతే ఇంతకుముందు నేను ఎప్పుడు ఇట్లా హైట్లో వేయలేదు పందిరి, ఒక మోకాళ్ళు ఎత్తు అట్లా వేసాను, బాగా కనిపించేవి కాయలు. నాకు ఇప్పుడు ఎందుకో కాయలు కనిపించట్లేదు అనిపిస్తుంది. అది మంచిగా రెడీ అయ్యి గింజ రెడీ అయ్యాక అప్పుడు కనిపిస్తుంది అనుకుంటా. సో ఇది నా చిక్కుడు పాదు, ఇలా మొత్తం అంతా పాకింది, ఒక పావు పందిరి పాకింది అనమాట. సో ఇది చిక్కుడు పాదు. అండ్ అలాగే ఇక్కడ కూడా కొన్ని చామంతులు అయితే ఉన్నాయి. అసలు ఇంకా బ్లూమ్ అవ్వలేదు, ఇది ఏం కలరు ఏంటో కూడా మనకు తెలీదు. చిన్న చిన్న మొగ్గలు అయితే ఉన్నాయన్నమాట, ఒక మూడు కలర్స్ ఉన్నాయి. సో ఇవి కూడా బ్లూమ్ అయ్యాక మళ్ళీ మనం షేర్ చేసుకుంటాను మన ఛానల్లో అయితే. అండ్ అలాగే ఈ పాట్ వచ్చేసి ఇది వచ్చేసి ట్రే అనమాట. ఈ ట్రేలో వేసాను కవర్ ఇట్లా పెట్టి. ఇందులో ఒక రెండు వంగ మొక్కలు ఉన్నాయి, మధ్యలో ఇలా టమాటా మొక్క అయితే పెట్టాను, ఇట్లా స్టాకింగ్ యూస్ చేసి పడిపోకుండా ఉంటుంది అని చెప్పి. సో ఇది ఈ పాట్. అండ్ అలాగే ఈ పాట్లో కూడా ఒక వంగ మొక్క టమాటా మొక్క వచ్చాయి అంతే. ఈ టమాటాలు చూడండి ఎంత పెద్ద పెద్దగా పెరిగిపోయాయి అసలు. ఇందులోనే ఒక వంగ మొక్క వచ్చింది. ఇది కూడా చామంతి మొక్కలే. ఇందులో కూడా నేను ఒక సెవెన్ ఎయిట్ కలర్స్ వేసాను. ఇంకా బ్లూమింగ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇక్కడైతే ఒక కలర్ స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి మంచి మెరూన్ కలర్లో ఉంది ఫ్లవర్ అయితే. సో ఈ ఒక్క ఈ ఒక్క ఫ్లవర్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇంకా ఇవన్నీ బ్లూమ్ అయిపోతే ఏమేమి కలర్స్ వచ్చాయో వెయిట్ చేయాలి, వెయిట్ చేస్తున్నా చూడాలి. మొత్తం అన్నీ వచ్చిన తర్వాత ఏమేమి కలర్స్ వచ్చాయో అవి కూడా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ ఇవి వచ్చేసి నేను చేసిన డిఐవై డిఐవైస్ అనమాట. ఇవేమో మనం ఆన్లైన్లో కొన్న మాస్ రోజెస్. ఇవన్నీ నేను చాలా స్టార్టింగ్లో అయితే వీడియోస్ చేసి పెట్టాను. ఇవి రెండు నేను చేశాను, ఇంకా నాలుగు చేశాను యాక్చువల్లీ. ఇంకొక రెండు ఏంటంటే ఇంకో వెయిట్కి కింద పడిపోయాయి అనమాట, అవి కింద పెట్టేశాను. ఇవి రెండు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడేమో ఒక చిన్న తులసి మొక్క. ఇది ఎందుకు అంటే పిల్లలకి జలుబు గట్ట చేస్తుంది కదా, సో అప్పుడు మనం పూజ చేసుకునేదాన్ని యూజ్ చేయం కాబట్టి ఈ ఆకులు తినడం కోసం అని చెప్పి ఒక చిన్న టబ్లో వేసాను. ఇక్కడ చూడండి చిన్న సర్ఫ్ ప్యాకెట్లో యాక్చువల్లీ సీడ్ పెట్టాను. ఇంత పెద్ద మునగ మొక్క అయిపోయింది అప్పుడే. దీన్ని ఎక్కడైనా వేయాలి, ప్లేస్ దొరకడం లేదు. చూద్దాము. ఇంత పెద్ద మొక్క వచ్చింది. యాక్చువల్లీ ఊరు తీసుకెళ్దామని అసలు వస్తుందో రాదో అని చెప్పి ఒక సీడ్ వేసా, ఇంత పెద్దది వచ్చేసింది మునగ మొక్క. అండ్ ఈ టబ్లో చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. ఇవన్నీ మాస్ రోజ్ ప్లాంట్సే. ఒక చిన్న స్టెమ్ తీసుకొచ్చి పెట్టాను, ఇదంతా పెద్దగా పెరిగిపోయింది అనమాట. అందులోనే ఒక వంగ మొక్క కూడా ఉంది.
అండ్ ఇది వచ్చేసి లిల్లీ పువ్వులు. ప్రస్తుతానికైతే మనకి పూయడం లేదు కానీ చాలా పిలకలు అయితే ఉన్నాయన్నమాట. ఇలా గుబురుగా బుషీగా వచ్చేసింది. అందులోనే ఇంకో same colour moss rose plant అయితే ఉందన్నమాట. ఇది కూడా బ్లూమ్ అవుతుంది. అండ్ ఇక్కడేమో పుదీనా మొన్ననే హార్వెస్ట్ చేశాను కాబట్టి ఇలా కొంచెం ఖాళీగా ఉందన్నమాట, లేదంటే దీని నిండా ఉండేది పుదీనా. సో అది ఒక పుదీనా ప్లాంట్. ఇది కూడా ఒక మాస్ రోజ్, ముద్ద పింక్ కలర్ అనమాట ఇది. ఇది కూడా మాస్ రోజ్ ప్లాంట్. ఇంకా ఇవన్నీ చిన్న చిన్న పాట్స్లో వేసినవన్నీ ఇలా ఒక స్టాండ్లో పెట్టాను. ఇది ఒక చామంతి మొక్క, ఇది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. నాకు తెలిసి ఆ పర్పుల్ కలర్ అనుకుంటున్నా, ఇంకా చూడాలి మొత్తం అంతా బ్లూమ్ అయిన తర్వాత ఏదొస్తుందో. అలాగే ఇక్కడ మాస్ రోజ్ ప్లాంట్ ఉంది. ఈ చామంతి మొక్క అయితే గోల్డ్ కలర్లో ఉంది కానీ చనిపోయింది అనమాట. ఇక్కడ ఒక లిల్లీ ప్లాంట్ ఉంది చిన్న పాట్లో. అలాగే ఇక్కడ వచ్చేసి బ్లూ శంకు పూలు మొక్క, ఇది ఇక్కడ ఒక చిన్న పాట్లో వేసాను. ఇది కూడా మాస్ రోజ్ ప్లాంటే. ఇది ఒక చామంతి మొక్క అనమాట. ఇది కూడా చాలా బాగుంది కలర్ అయితే, గ్రీన్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉంది ఫ్లవర్ అయితే. చాలా ముద్దగా చాలా చాలా బాగుంది. ఇది ఒక కలర్ వచ్చింది. సో ఇంకా ఈ టబ్, ఇందులో అయితే ఒక రెండు వంగ మొక్కలు ఉన్నాయి. చూడండి వంకాయలు ఎంత బాగా కాసాయో, పొడుగ్గా మంచిగా రెడీ అయిపోయి హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి అవైతే. ఇవి ఇందాక చెప్పాను కదా నేను చేసిన డిఐవైలో ఒక రెండు వెయిట్కి పడిపోయాయి అని చెప్పి, ఇగో క్యాప్ ఇలా పగిలిపోయి కింద పడిపోయాయి అనమాట. వీటిలో కూడా మాస్ రోజ్ ప్లాంట్సే వేసాను, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒక money plant, yellow colour rose plant అనమాట. మొత్తం అంతా ఫ్లవరింగ్ అయిపోయాక ఇలా కిందకైతే కట్ చేసేస్తాను. ప్రస్తుతానికి కొంచెమే ఉంది, ఇప్పటికొచ్చిద్దో చూడాలి. ఎల్లో కలర్ అనమాట. ఒకప్పుడు చాలా ఫ్లవర్స్ పూసింది, సో ఇప్పుడు దాని పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇది వచ్చేసి మెరూన్ కలర్ రోజ్ ఫ్లవర్, ఇప్పుడే ఇప్పుడే బ్లూమ్ అవుతున్నాయి. ఇక్కడ మొగ్గలు అయితే ఉన్నాయి. ఇవి కూడా పూస్తే బాగా పూస్తాయి, లేకపోతే అస్సలు ఉండవు, అలా ఉంటున్నాయి. అండ్ అలాగే ఇంకా చామంతి మొక్కలు ఇవే. ఇవి ఇందులో కూడా ఎల్లో కలర్ ఒక్కటే బ్లూమ్ అయింది. ఇంకా ఇవన్నీ బ్లూమ్ అవ్వాలి, ఏమేం కలర్సో తెలీదు. ఫుల్గా మొగ్గలు అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఎల్లో కలర్ మా మాస్ రోజ్ ప్లాంట్. ఒక చిన్న హ్యాంగింగ్ పాట్లో అయితే వేసాను. హ్యాంగింగ్ సిరిగిపోతే ఇట్లా పెట్టాను అనమాట. అండ్ ఇది కూడా ఒక గుత్తు గులాబీలు అంటాం కదా, చిన్న చిన్న ఉంటాయి చిట్టు గులాబీలు, బాగా ఎక్కువ పూస్తాయి అనమాట. ఇది కూడా ఇప్పుడిప్పుడే మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి, ఫ్లవరింగ్ అయితే లేదు. ఇట్లా చిన్న చిన్నగా ఉంది మొగ్గ అయితే.
ఇది వచ్చేసి శంకుపూల మొక్క అనమాట. ఇట్లా ఫుల్గా పెరిగిపోయింది మొక్క అయితే, మొత్తం ఫ్లవరింగ్ అంతా అయిపోయింది. ఫుల్ కాయలు వచ్చేసాయి అనమాట ఫ్లవరింగ్ అయిపోయి. చూడండి, ఈ మొత్తం కట్ చేయాలి. యాక్చువల్లీ నాకు టైం దొరకట్లేదు. ఇవన్నీ కట్ చేసి మంచి ప్రాపర్గా మళ్ళీ అరేంజ్ చేస్తే ఫ్లవరింగ్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ మనీ ప్లాంట్ మొక్క ఉందన్నమాట. ఇదంతా మంచిగా ఇలా పాకేసింది, చాలా పెద్దది అయిపోయింది మనీ ప్లాంట్ అయితే. ఇక్కడ వచ్చేసి జిజే ప్లాంట్ ఉంది. ఇదేమో నేను నా మొక్కలు తెచ్చుకోవడానికి నర్సరీకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక చిన్న కొమ్మ దొరికింది అనమాట. ఆ కొమ్మ తీసుకొచ్చేసాను. తెచ్చిన కొమ్మ అయితే చచ్చిపోయింది కానీ సో మళ్ళీ కొత్తగా పక్క నుంచి అయితే వచ్చింది. చూడండి ఆకులు ఎంత బాగున్నాయో, ఒక ప్లాస్టిక్ ముక్కలాగా ఉంది చూడడానికి అయితే, అంత మందంగా ఉంది లీఫ్. సో ఇదొక ప్లాంట్ అనమాట. ఇది ఇంకో టబ్, ఇందులోనే టమాటా, వంకాయ, ఇంకో వంకాయ మొక్క ఉంది, అలాగే గోంగూర మొక్క. ఇవన్నీ మనకి బాగా కాసేసినాయి. గోంగూర ఆల్రెడీ రెండు మొక్కలు అయితే పీకేసాను. ఇది కూడా వస్తుందేమో అని ఉంచాను కానీ ఇది కూడా ఏం రావట్లే, చిన్న చిన్న ఆకులే ఉన్నాయి. సో ఇంక ఇది కూడా పీకేయాల్సిన స్టేజ్ వచ్చింది. అండ్ అలాగే ఇందులోనే కాకరకాయ మొక్క కూడా ఒకటి ఉందన్నమాట. ఒక చిన్న కాకరకాయ ఉంది అయితే ఇక్కడైతే. సో అది ఈ టబ్. అండ్ ఈ టబ్ వచ్చేసి ఇందులో ఏమో పచ్చిమిరపకాయలు మొక్క ఒకటి ఉంది. చూడండి ఇక్కడ ఇలా పండిపోయింది మొక్క. ఇవేంటో ఇంట్లోవే నేను ఎండుమిరపకాయలు గిల్లు వేసాను కానీ బాగా సన్నగా వస్తున్నాయి పచ్చిమిరపకాయలు అయితే. ఇందులోనే ఒక కనకాంబరం మొక్క ఉంది చూడండి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది ఇక్కడ ఫ్లవరింగ్ అయితే. అండ్ ఇందులోనే ఒక వంగ మొక్క ఉంది. ఇందులోనే కీరా మొక్క ఉంది. కీరాలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కాయట్లేదు కానీ అక్కడ ఉందన్నమాట కీరా మొక్క. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది ఇంకా కీరా మొక్క. ఇంకా ఇక్కడ ఒక వంకాయ మొక్క ఉంది. ఈ ఈ కుండీలో కూడా అన్ని వంకాయ మొక్కలే ఉన్నాయి. ఒక పచ్చిమిరపకాయ మొక్క, ఇక్కడ ఒక టమాటా మొక్క ఉంది. టమాటా మొక్క మొత్తం మంచిగా ఫ్లవరింగ్ తోటి పూ చిన్న చిన్న పిందెలతోటి ఉంది. అండ్ అలాగే ఇది కూడా, ఇందులో కూడా మనకి ఇవన్నీ ఖాళీగా ఉన్నాయి కుండీలు. కాకపోతే ఇవి కాలీఫ్లవర్, బెండకాయ మొక్కలు అన్నీ మొన్ననే కదా క్లీన్ చేసుకున్నాం, అందుకే ఖాళీగా ఉన్నాయి అన్నమాట. సో ఇందులో కూడా ఒక వంగ మొక్క ఉంది. అండ్ నెక్స్ట్ టబ్లో ఇదేమో ఒక పచ్చిమిరపకాయ మొక్క ఉంది, ఒక వంగ మొక్క ఉంది, అలాగే ఒక టమాటా మొక్క ఉంది. ఇదిగో ఇట్లా. అండ్ ఈ ప్లాంట్ ఇది వచ్చేసి లిల్లీ పూలే. ఇందులోనే ఒక వంగ మొక్క వేసాను, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది ఫ్లవర్. ఇది వంగ మొక్క ఫ్లవరింగ్ తోటి పిందెలతోటి ఉందన్నమాట. ఇందులోనే ఒక టమాటా మొక్క వేసాను, ఇట్లా ఉందన్నమాట. నెక్స్ట్ ఒక చిన్న పుదీనా ప్లాంట్ ఉంది ఇందులో.
అండ్ ఇందులో వచ్చేసి ఒక వంగ మొక్క, టమాటా మొక్కలు ఉన్నాయి అంతే. అక్కడేమో టమాటా మొక్కలు ఉన్నాయి. ఈ బకెట్లో కూడా ఓన్లీ ఒక్క వంగ మొక్కే ఉంది. అండ్ అలాగే ఈ కుండీలో ఒక వంగ మొక్క, టమాటా మొక్కలు ఉన్నాయి అంతే. ఇక్కడ కూడా మొన్న మొత్తం అంతా క్లీన్ చేస్తుంటే ఒక చిన్న వంగ మొక్క దొరికింది. ఇంక ఈ బెండకాయ మొక్కలు పీకేసాం కదా, ఖాళీగా ఉంటే మళ్ళీ ఒక వంగ మొక్క అయితే ఇక్కడ వేసాను అనమాట. సో ఫైనల్లీ చూసారా, పావురాలు అన్ని ఇలాగా కొట్టేసి పడేస్తూ ఉంటాయి అన్నమాట. మనల్ని తీసుకునే ఇవి కూడా పడిపోయింది కింద. సో ఇది మన గార్డెన్. యాక్చువల్లీ ఇంతకు ముందు తీసుకోవాల్సింది, క్లీనింగ్కి ముందు బోల్డని బెండకాయ మొక్కలు, కాలీఫ్లవర్ మొక్కలు అన్నీ ఉండుండేవి. ఇప్పుడు కొంచెం ఖాళీగా ఉంది, అన్ని వంగ మొక్కలు, టమాటా మొక్కలు కనిపిస్తున్నాయి కదా. సో ఫైనల్గా అయితే నా గార్డెన్ అయితే ఇదనమాట. సో నా ఈ చిన్న గార్డెన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.